హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? మేము కృష్ణుడి గుడికి వెళ్ళాము. చాలా అద్భుతంగా ఉంది. లోన ఫోటో తీద్దాం అనుకున్నాం కృష్ణుడిని, కానీ ఫోన్ అలౌ చేయలేదు, అందువల్ల తీయలేకపోయాను. బయట చాలా అంటే చాలా అందంగా ఉంది, చాలా బాగుంది లొకేషన్ అదిని. దర్శనం చాలా బాగా అయింది, చాలా సైలెంట్గా ఉంది. అక్కడ మెట్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అక్కడ మెట్లు ఎక్కేటప్పుడు ఒక్కొక్క మెట్టుకి అక్కడ 108 మెట్లు ఉన్నాయి పక్క పక్కన. అక్కడ ఎదుగు ఉన్నాయి కదా, అక్కడ ఏంటి ఒక్కొక్క మెట్టుకి హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని ఒక్కొక్క మెట్టుకి చెప్పుకుంటూ వెళ్ళాలంట ఫ్రెండ్స్. ఆ గుడికి ఉన్న ప్రత్యేకత అది. బయట బోర్డు మీద కూడా రాశారు. అలాగనుకుంటూ వెళ్తే మంచి జరుగుతుందంట. అందువల్ల నాకు ఒకరు చెప్పారు, నేను మీకు చెప్తున్నాను. ఎప్పుడైనా గుడికి వెళ్తే మీరు కూడా అలా చెప్పుకుని వెళ్తారు. తెలియకపోతే నేను చెబుతున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మా అక్క వాళ్ళు, మా చెల్లి, మా మేనగాళ్ళు, హారిక రాజీ హారిక ఛానల్ ఉంది కదా వాళ్ళు, మా మేనగాళ్ళు, మేమంతా గుడికి వెళ్ళాం. చాలా అంటే చాలా బాగుంది. బయట లోన ఎలాగో చూపించలేకపోయాను కదా, బయట అన్నా చూస్తారని కృష్ణుడి దగ్గర ఫోటో తీశాను. చూడండి ఫ్రెండ్స్, బాగుందా లేదా ఫ్రెండ్స్. ఆ అమ్మాయి మా చెల్లి, మా చెల్లి వాళ్ళ అబ్బాయి, మా అక్క వాళ్ళ చిన్న కూతురు, పెద్ద కూతురు. ఈశ్వరుడి గుడి కూడా ఉంది అక్కడ, వినాయకుడు, మా మేనగోళ్ళ వాళ్ళు. మా అక్క వాళ్ళు, మా అక్క. మా హస్బెండ్.
మా మేనగాళ్ళు కూడా వీడియో తీసుకుంటున్నారు. గోమాతలు గడ్డి పెడుతున్నారు ఆవులకి మా హస్బెండ్.